Hi, this is Jeevi from idle brain dot com. మనతో పాటు ఇప్పుడు నందమూరి కళ్యాణ్ రామ్ గారు ఉన్నారు. His film Arjun Son of Vyjayanthi is releasing on eighteenth of April. Hi.
Hi అండి, ఎలా ఉన్నారు జీవి గారు?
Great great. మీ కెరీర్లో మైల్ స్టోన్ ఫిలిమ్స్ అన్నీ లైక్ అతనొక్కడే కానీ, పటాస్ కానీ, రీసెంట్లీ బింబిసారా, ఇవన్నీ మార్నింగ్ షో నుంచి they are like huge hits అన్నట్టు. వర్డ్ ఆఫ్ మౌత్ కానీ లేదంటే uh, అలాగా మంచి సినిమాలకి, యావరేజ్ సినిమాలకి అదే అదే ఆ, ఎలాగా అది ఫామ్ అవుతుంది అంటారు?
అలానే ఉండింది నా కెరీర్. యావరేజ్ సినిమా లేదు. ఏమోనండి, అంటే see, I put in every film I do, నేను అదే ఎఫర్ట్ పెడతానండి. Um, కొన్నిసార్లు I think certain times అండి, I get probably it happens like no, కథ విన్నప్పుడు దాన్ని ట్రూగా ట్రాన్స్లేషన్లో ట్రాన్స్లేషన్ లాస్ జరుగుతుందండి తెలియకోకుండా. Uh, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టు డెవిల్లో I felt though it has that ఒక ఏజెంట్ ఇదంతా ఉన్నా, I want to have a perspective about the love story. అంటే ఒక ఒక- ఒక they're of the same ideology ఉన్న పర్సన్, లైక్ మీరు అతను కూడా తీసుకుంటే they have the same ideology, but that guy is in love with that woman.
అవును.
So అలా ఆ, అనుకున్నాను, but it didn't translate truly on to the screen. So ఆ ఎమోషన్ పండలా. ఆ ఎమోషన్ పండినప్పుడు మీకు క్లైమాక్స్, ప్రీ క్లైమాక్స్లో where she shoots the hero, why doesn't the hero shoot the main person who's like, ఎందుకు ఆగుతాడంటే ఆ అమ్మాయి ఉంది కాబట్టి ఆగుతాడు, ఆగాడు.
అవును అవును.
ఆగినప్పుడు ఆ అమ్మాయి షూట్ చేసినప్పుడు that there is a feel that happens. Somehow I I feel it didn't work out. అంటే నేను అనుకున్నంత ఆస్పెక్ట్, అంటే నేను కథ విన్నప్పుడు, మనం అనుకున్నప్పుడు, చేసినప్పుడు ఆ పర్స్పెక్టివ్ ఎందుకో రీచ్ అవ్వలేదేమో అనిపించింది. So that happens by translation loss జరుగుద్ది అది. This is what I realized.
ఈ ఫిల్మ్ చాలా పెద్ద క్యాన్వాస్ ఉంది, అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి.
అవును,
ఆ, అంటే తల్లి కొడుకు డిఫరెంట్ ఐడియాలజీస్ are. అది జనరల్గా మనం కొండవీటి సింహం లాంటి ఫిల్మ్స్ లేదంటే అమితాబ్ గారు చేసిన సినిమాలు ఉంటాయి, తండ్రి కొడుకు ఇద్దరు.
ఎక్కువ తండ్రి కొడుకుల మీదే ఉందండి, తల్లి కొడుకు మీద ఎప్పుడూ లేదు.
ఆ, అవును అవును లేదు లేదు right
So this film is like that. తల్లి కొడుకు అయితే ఏంటి, అండ్ that ఆ తల్లి ఎలా అంటే అండి, మనకి బాగా గుర్తుండిపోయిన సినిమా కర్తవ్యం, strong principled woman who goes against anyone.
right
ఆ ఎదుటున్న మనిషి తప్పు చేస్తున్నాడు, ప్రిన్సిపల్స్ లేదు అంటే మాత్రం she goes against him.
Right
అలాంటి స్ట్రాంగ్ ఉమెన్కి ఒక సన్ను, వాళ్ళిద్దరి మధ్య సేమ్ రిఫ్ట్ వస్తే ఎలా ఉంటుంది? And a son who loves his mother to the core because he believes in a true sense. Like నేను మొన్న ఒక తిరు చిత్తూరులో జరిగిన ఈవెంట్లో కూడా చెప్పాను ఒక కథ. ఇప్పుడు when a person believes that నా పుట్టుకకి కారణమైన అమ్మాయి నాకు ముఖ్యం జీవితంలో, నా పుట్టినరోజు ముఖ్యం కాదు, ఆవిడ పుట్టినరోజు ముఖ్యం, ఆవిడే ముఖ్యం అనుకున్న రోజు ఇతని బిహేవియర్ ఎలా ఉంటుంది, ఆ పర్స్పెక్టివ్ నుంచి ఉండే క్యారెక్టర్ హీరో క్యారెక్టర్ ఈ సినిమాలో. So it's like that.
రైట్. ఈ ఫిల్మ్లో చాలా ఇంటెన్స్ యాక్షన్ ఎపిసోడ్స్ ఉన్నాయి.
Yeah.
Then mother and son bonding ఉంది.
అవును.
And rift is also there between. So ఈ రెంటిని ఎలాగా బ్యాలెన్స్ చేస్తారు జనరల్గా? ఒక సైడ్ లవ్ ఉంటుంది, ఇంకో side there is a friction. So ఆ రెంటిని సమాంతరంగా బిల్డ్ చేసుకోవాలి కదా.
యా అండి, సి, ఫ్రిక్షన్ ఉన్న సైడ్ హేట్ అవుతే ఉండదు కదండి.
ఉండదు, కాన్ఫ్లిక్ట్ ఉంటుంది.
లవ్ అయితే, so love is a common thing that is there, but the ideological differences are there which just keep them apart.
Right.
But their love towards each other is always there. But because their ideas are not meeting each other, there something which is holding them back to go and meet. అంతే కదండి. But love is the common factor that is throughout in the film.
Right.
But what is holding them back? When will they meet? What is going to happen? అది.
మీరు ప్రొడ్యూసర్ పర్స్పెక్టివ్లో వింటారా వినేటప్పుడు, యాజ్ అ హీరో వింటారా?
అసలు ప్రొడ్యూసర్ నా మైండ్ నుంచి పోయిందండి ఊరికే. అంటే సి, ఆ రోజు నా సర్వైవల్ కోసం, ఈ ఇండస్ట్రీలో నా సర్వైవల్ కోసం ఒక బ్యానర్ స్థాపించుకున్నాను, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్. దాని తర్వాత I could realise, ఆ రోజు సర్వైవల్ కోసం చేసింది, బట్ తర్వాత I could realise that నేను న్యాయం చేయలేను రెండింటికి, రెండు పాత్రకి న్యాయం చేయలేను, ఏదో ఒక పాత్రే నేను తీసుకోవాలి. I preferred being as a hero because I love that.
Right
నేను ఒక యాక్టర్గా ఉందామనే ప్రిఫర్ చేస్తాను. ప్రొడక్షన్ పార్ట్ అంతా హరి చూసుకుంటాడు. డెఫినెట్గా when I listen to a script, it's only from hero perspective.
right
మిగతాదేం ఆలోచించను నేను.
సో కమర్షియల్ మీటర్లో ఈ ఫిల్మ్ హీరో పర్స్పెక్టివ్లో ఒక స్క్రిప్ట్ విన్నప్పుడు కమర్షియల్ మీటర్లో ఈ ఫిల్మ్ ఏ రేంజ్లో ఉంటుంది on the scale of ten? విన్నప్పుడు ఎలా అనిపించింది మీకు on scale of ten commercial మీటర్లో?
కమర్షియల్ మీటర్లో నేను విన్నప్పటికంటే అంటే చూసినప్పుడు చెప్తా. చూసినప్పుడు మాత్రం అరే నాకైతే అలానే ఉంది. సరే, ఎక్కువ మాట్లాడితే రేపు పొద్దునే ఏమన్నా అంటారో నాకు తెలియదు కానండి, బట్ నైన్ ఉంటుందండి.
Right.
The the take away అండి. నేనేమంటానంటే అండి, see, emotions are nothing new to the audience, the same old emotions that we show, but the way you present the emotions and this something which you're going to take back home with this film, that I truly and strongly believe. You you will like be shocked, what the hell did what did I see? Yeah, yes, అది ఉంటుంది.
మీరు విజయశాంతి ఎక్కడ చూసినా హైలైట్ అవుతున్నారు, కానీ పాపం హీరోయిన్కి ఎక్కువ ఆ, కనిపించటం లేదు పబ్లిసిటీలో. మొన్న ఫంక్షన్కి వచ్చినప్పటికి కొంచెం వచ్చింది, okay Siya is the heroine అనేసి.
Sai Manjrekar is the heroine, yeah.
yeah Sai Yeah.
అంటే ఫ్రాంక్లీ అంటే this film totally revolves around mother and son, and సాయి డెఫినెట్లీ ఆవిడకి కొంచెం పాత్ర తక్కువే ఉందండి. దాంట్లో నేనేం దాయి దాచిపెట్టట్లేదు ఏదో నేను మీకు I don't want give something else something else but she's involved in the film by saying that ఆవిడ ఈ ఫిల్మ్లో నా మరదలు, we both are married. Cinema open చేసినప్పుడు we are married and నా మరదలు character. So but the whole film story revolves around mother and son. అలా అని చెప్పి ఇప్పుడు నేను కొత్త లవ్ స్టోరీ పెట్టాను అనుకోండి, what does it connect to the film totality?
అవును.
ఇందాక మీరే అడిగారు sir, there is hatred, there is love, there is misunderstanding. ఇన్ని ఆస్పెక్ట్స్ చూపించేటప్పుడు ఇంకో కొత్త ఆస్పెక్ట్కి వెళ్ళామనుకోండి, what will the audience think? ఇప్పుడు అది అవసరమా మనకి? ఎందుకు మీరు అనవసరమైన సీన్ వేస్తున్నారు?
రైట్.
సో those aspects కూడా మైండ్లో పెట్టుకుని చేయడం జరిగింది.
Plus villain out of country Muslim character ఒకటి చూపించారు.
అవుట్ ఆఫ్ కంట్రీ కాదండి, అదేంటి?
సముద్రాలను వేసేస్తున్నారు, వాటర్ దాటి దాటి రావాలని.
అవును, సముద్రం అంటే అండి ఆ అరేబియన్ సముద్రం, బే ఆఫ్ బెంగాల్ సముద్రం సార్.
ఓకే, యా,
అలా ఆ aspect. No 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 he's he's proper మన ఇండియా ప్రాపర్.
Indian. ఓకే,
అతనికి యాక్చువల్లీ అండి చాలా మంది ఎవరు, this is one perspective అండి. ఈ ఫిలింలో నేను నేను ఎలా నాకు నా తల్లికి ఉండే ప్రేమ ఎంత బాగా చూపించానో, villain's perspective is too good. ఎలా అంటే తనకి వాళ్ళ పిల్లలంటే పిచ్చి ఇష్టం, ఇద్దరు కొడుకులు ఉంటారు, ఇద్దరు కొడుకులు అంటే ప్రాణం తనకి, వాళ్ళ కోసం ఏమైనా చేస్తాడు. అలాంటి పర్స్పెక్టివ్ తనది. నేను నా తల్లి కోసం ఏమైనా చేస్తాను, నా perspective. What if this two people clash?
human humanistic attitude చూపిస్తాడు.
Pure pure అంటే ఉండొచ్చు, ఒక చిన్న కాజ్ అలా ఉండొచ్చు, కానీ the main conflict between both of them hits there.
Right. So director Pradeep అతను ఎలా కన్విన్స్ చేస్తాడు మిమ్మల్ని?
కథ కథ ప్రకారమే కన్విన్స్ చేసేయండి. But he the pure commercial director అండి, బాగా కమర్షియల్ డైరెక్టర్ తను. కమర్షియల్ ఆస్పెక్ట్స్ ఎక్కువ నమ్ముతాడు. ఎమోషన్ కొంచెం ఎక్కువ మోతాదు పెంచాం మేము. ఫస్ట్లో ఇంత ఎమోషన్ మోతాదు లేదు అంటే కొంచెం లేదు ఆ, ప్రదీప్ ఇది ఉండాలి, ఈ ఆస్పెక్ట్ ఉంటే ఇంకా బాగుంటుంది అని he also he also got convinced. He wrote for the rest part.
Yeah, మీరు చెప్పినట్టు ట్రైలర్ అంతా it's it's divided between emotion and commercial element యాక్చువల్గా.
Commercial. Yeah, I just wanted to be very true to the film అండి. See, I don't want to show something to the audience and after they come to the film feel something else. మీరు టీజర్ చూసినా అండి, it is truly to what the film is.
yeah yeah
ఈ స్ట్రక్చర్ ఏంటి, మీరు ఏం సినిమా చూడబోతున్నారు, మీకు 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 ఈ టీజర్ నచ్చితే
అవును. టీజర్లో మదర్ అండ్ సన్ వాళ్ళ కాన్ఫ్లిక్ట్, వాళ్ళ బాండింగ్ చూపించారు.
కాన్ కాన్ఫ్లిక్ట్ చూపించాం,
ఇందులో వచ్చేసి విలన్ ఇంట్రడ్యూస్ చేశారు.
విలన్ ఇంట్రడ్యూస్ చేసాం. And now what is the what are the words that she's using?
Yeah,
Like you know ఇలాంటి కొడుకును పెంచాక పెంపకం గురించి మాట్లాడే అర్హత నాకు లేదంటే, సి యాజ్ అ మదర్ ఆ మాట చాలా కష్టం అండి ఒక మదర్, Very very ఇది.
అవును, very powerful. Yeah
అండ్ the same thing mother Prithvi గారు అడుగుతుంటారు వాళ్ళ మదర్ని, యుద్ధం నేర్పించి ఆయుధం పట్టద్దంటే ఎలా అమ్మా, అంతే కదా.
yeah,
అర్జునుడు ఇప్పుడు యుద్ధం నేర్పించేశారు, ఏ ఆయుధం పట్టకుండా అంటే ఎలా కుదురుద్ది? యుద్ధం అంటేనే ఆయుధం.
ఆయుధాలు చేతికిచ్చి యుద్ధం చేయొద్దంటే yeah right that is the highlight of the trailer.
యుద్ధం చేయొద్దంటే ఎలా? Sorry sorry yeah yeah so so ఇలా we have those elements అండి. So I didn't want to like ఏదో ఒక ఇది ఇచ్చి అలా కాదు. Let's let's be truthful to our self. ఈ film will be truthful, and when we're truthful అంటే audience also know that very easily. ఇప్పుడు మీరు మీ- మీ- మీరు మీకు అవసరం ఏంటండి ఆ డైలాగ్ చెప్తానికి?
అవును.
Because you felt there, అరే చాలా బాగుంది డైలాగ్, చాలా బాగా చెప్పారు, ఒక ట్రైలర్లో ఇంత మంచి డైలాగ్ పడిందంటే it's nice.
Right.
So మేము అలానే అనుకున్నాం, let's be truthful to what we're going to showcase, that what is there in the film.
Right. ఇంకా ఫోర్ డేస్లో రిలీజ్ అవుతుంది, త్రీ ఫోర్ డేస్లో రిలీజ్ అవుతుంది. So what are your in inner feelings about the film?
My inner feelings are uh, quite strong for this film అండి. I definitely feel uh, it will be a film that will be remembered. You'll remember it, you'll cherish. I I also going to cherish this film for a very long time.
మీకు జనరల్గా సినిమా రిలీజ్కి ముందు ఒక ఐడియా వస్తుంది, ఒక ఇన్నర్ గట్ ఫీలింగ్ కావచ్చు, ఏదైనా వస్తుంది కొన్ని ఫిలిమ్స్కి, స్పెషల్ ఫిలిమ్స్కి, లైక్ పటాస్ కానీ, బింబిసారా, అతనొక్కడే. ఇవి చూసినప్పుడు మిగిలిన సినిమాలు చూసిన వాటికన్నా ఇవి ఇవి ముందు చూసినప్పుడు మీకు ఒక స్ట్రాంగ్ ఇన్నర్ ఫీలింగ్ వస్తుంది కదా, that I'm going to hit this అనేసి. ఆ- అది ఈ ఫిల్మ్ కూడా వస్తుంది.
అంటే అలే అలా కాదండి, లైక్ you know ఈ ఫిల్మ్కి వచ్చింది హండ్రెడ్ పర్సెంట్ ఉంది, డెవిల్కి కూడా ఉండిందండి. But nothing that this thing happen, but something didn't work. So ఏది వర్క్ అవ్వలేదని తర్వాత అనలైజ్ చేసుకున్నాం.
రైట్
ఇంకో అన్ని సినిమాలు మేము ఆ, బాగుండాలనే చేస్తాను నేను హండ్రెడ్ పర్సెంట్. నేను డెఫినెట్లీ సినిమా సక్సెస్ అయితే అ- మేము బాగుంటాం, ఇండస్ట్రీ బాగుంటుంది, హిట్ అయితే ఎగ్జిబిటర్స్ బాగుంటారు, డిస్ట్రిబ్యూటర్స్ బాగుంటారు, ప్రొడ్యూసర్ బాగుంటారు.
రైట్
There lot of everyone are like linked to each other.
అవును.
సో బాగుండాలనే చేస్తామంటే కొన్ని గట్ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. ఆ, ఈ ఫిలింలో yes, I have corrected lot of things in the way I look at film అండి. నేనే కరెక్షన్ చేసుకున్నాను, ఓకే ఆ సినిమాలో ఇది ప్రాబ్లం వచ్చింది, so where did I go wrong, ఈ ఫిల్మ్లో ఇది ప్రాబ్లం వచ్చింది, ఓకే this translation loss అయింది, ఆ, ఇప్పుడు బింబిసార్లో ఏ ఆస్పెక్ట్ బాగా జనం మధ్య వెళ్ళింది, ఓహో this is the aspects that went in. So అవన్నీ ఒక ఐడియాలజికల్గా మైండ్లో పెట్టుకొని when the script was been shaped, అంటే చెప్పేసిన తర్వాత when we were into the every scene by scene వెళ్తున్నప్పుడు we had those all things inputs given to the ఇది, and I was also having those inputs when I was looking at the script. Yeah
మీరు ఓటీటీ చూస్తుంటారా వేరే లాంగ్వేజ్ films?
yeah yeah చూస్తారండి, డెఫినెట్గా చూస్తాను.
మలయాళంలో మన ఆర్గానిక్గా కొంచెం స్లో ఉంటాయి కానీ వెరీ ఆర్గానికల్లీ చెప్తారు. అంటే ఎక్కువ టెక్నికల్ వాల్యూస్ కూడా పెట్టుకోద్దు, purely concentrate on characterizations, story and screenplay.
చాలా బా బాగా ఉంటాయి. మన తెలుగులో కూడా slowly we're getting into that kind of space also. మీ ఫిల్మ్స్లో మీరు you are like you are balancing action episodes. అంటే బింబిసారా తీసుకోండి, last two the films devil కానీ లేదంటే అమిగోస్ కానీ, అంటే డిఫరెంట్ స్టైల్ ఉన్నాయి, but they they have got beautiful action sequences. This this one is also అటువంటి different story, screenplay based subjects.
అలాంటి స్టోరీస్ అయితే నేను ఓటీటీ కోసమే చేస్తానండి, థియేటర్ కోసం చేయనండి. This very clear అండి. Because you know Malayalam cinema అనేటప్పటికంటే మన mind, see everything is the way ఆ మైండ్ వర్క్స్ అండి. మన కమర్షియల్ హీరోస్, మన హీరోస్ వస్తున్నప్పుడు వాళ్ళ మీద ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, వాళ్ళ గ్రాఫ్ ఉంటుంది.
రైట్.
మన మలయాళం సినిమా ఓటీటీలో టైం ఉంది నాకు, వంద సినిమాల ఉండే ఒక కంటెంట్లో my pay, my this thing is there. Okay, Malayalam cinema అంటే మలయాళం సినిమా అని మనం అన్నప్పుడే సార్ చాలా స్లోగా ఉంటుంది, చాలా న్యాచురల్గా ఉంటుంది, వీళ్ళు పెద్ద ఫైట్లు పెట్ట, మన మైండ్ సెట్ ఫర్ that చేసేస్తాం.
యా అవును.
తెలుగు సినిమా అనేటప్పటికీ మన బాడీ లాంగ్వేజ్ వేరు, మన ఫీల్ వేరు, అండ్ మన ఆ హీరో క్యారీ చేసే ఇమేజ్ వేరు ఉంటుందండి. అతని ప్రీవియస్ సినిమా అవ్వచ్చు, అతని మీద ఎక్స్పెక్టేషన్స్ అవ్వచ్చు, లేకపోతే ఆ సినిమా ట్రైలర్ చూడటం అవ్వచ్చు. ఇది these are all the calculations that we have to put in mind అండి. నేను నిజంగా అంత సహజంగా సినిమా చేయాలన్నప్పుడు ఉట్టి ఓటీటీ కోసం చేసి అక్కడ వదిలేస్తా. Risk factors have increased a lot, I can't risk it out.
right. ఇంకా మీరు ఏ ఫిల్మ్స్ చేయబోతున్నారు ఎన్టీఆర్ బ్యానర్ మీద?
యాజ్ ఆఫ్ now అయితే అండి కథలు వింటున్నాను. నా బింబిసారా టూ is on, కథా చర్చలు ఇంకా జరుగుతున్నాయి. సో యా, ఈ సినిమా అయిన తర్వాత అప్పుడు అనౌన్స్ చేద్దాం. Because అంటే they they I I want take little time for every film, because you know కొంచెం పర్స్పెక్టివ్ ఆలోచించుకోవాలి. Because these days making a film is not like previous కండి, ఒక నాలుగైదు సినిమాలు చేసేయడం అన్నంత ఈజీ కాదు.
అవును.
There lot of things that we need to put in to our mind. So అన్నీ చేసుకుని అప్పుడు చేద్దాం.
జనరల్గా నందమూరి ఫ్యాన్స్, నందమూరి యాక్టర్స్ అలాగా మన ఇండస్ట్రీలో డివైడ్ అయి ఉంటాయి ఫ్యాండమ్స్. కానీ మీ విషయం వచ్చేసరికి you are universally likeable అన్నట్టు, అందరూ ఫ్యాన్స్ మిమ్మల్ని లైక్ చేస్తారు. అది
I'm blessed blessed for that అండి.
యా అది ప్యూర్లీ because of your, అంటే మీ మీరు you are very positive person and it shows across అన్నట్టు. మీరు ఓవర్గా మీ గురించి కూడా మాట్లాడుకోరు. That is the great part great part about yourself. జన Yeah so me next film ఏంటి?
Thank you for that, thank you for that. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఇది అని నేను అనుకోలేదండి. I want to I'm I just want to watch this film, how how it's going to work out. Definitely work out for sure. Based upon this I want to take a decision for sure. దీని తర్వాత ఎలా ఉండబోతుంది సినిమా అనేది ఆలోచించుకుందాం. Let's take that, let's I want to take that time.
అజనీష్ మ్యూజిక్, ఈ ఈ ఫిలిం గురించి చెప్పండి.
Oh, Ajaneesh, like he's a pure commercial music director అండి.
మ్మ్.
మరి మళ్ళీ ఏంటో ఆయనకి అంతా లైక్ దేవుళ్ళ సినిమాలు లేకపోతే దయ్యాల సినిమాలు వస్తుంటే నాకు అర్థం కాదు.
దేవుళ్ళ సినిమాలు పడి.
He's a pure commercial music director. He has lovely taste, lovely commercial taste. So మీరు ట్రైలర్లో కానీ టీజర్లో కానీ ఆ మ్యూజిక్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది. And he has his own knack. ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్ భలే వెరైటీగా వాడేస్తాడు తను. కమ ఎంత కమర్షియల్గా తీసినా he has that element of his own instrumenting style where he'll change, he'll take it, ఇది అజనీష్ది అని తీసుకునే స్టైల్ ఉంది. And one thing is he's very involved with the project. చాలా గట్టిగా ఇన్వాల్వ్ అయి ఉంటాడు. He I think is a very good commercial music director. నాకు తెలిసి after this film he'll get more commercial films అని నమ్మకం నాకు.
రైట్.
కొంచెం అటు సైడ్ కాకుండా ఇటు సైడ్ వస్తాడని.
మీరు విజయశాంతి గారితో చాలా పర్సనల్ బాండింగ్ ఈ ఫిల్మ్తో ఏర్పడింది.
అవును,
Will it continue for li life time?
Definitely for sure అండి, definitely for sure. Is nothing that should not continue. What is the reason that should not continue?
Yeah.
I respect her so much. నాకు నాకైతే నిజంగా చిన్నమ్మ పిన్నమ్మ ఏదో అంటాం మనం, like she's like that to me, and she also reverts back with the same feelings. So when the feelings are the same, nothing wrong కదండి.
Your look కానీ ఫిజికల్ పర్సనాలిటీ ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నారు. సో మీరు ఫ్రమ్ that fitness aspect కానీ డైటింగ్ ఆస్పెక్ట్ కానీ you take special precautions?
Yeah, obviously అండి. Like I like I like working out అండి. I like right from ఇప్పుడే కదా నాకు for right from my I was a sports person. నాకు స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. So from then I was little bit of on fit fitness side. ఇంకా ఫిల్మ్స్ వచ్చేటప్పటికి yes, now we have to concentrate a lot. Age also will be putting on to you. It's not that we're always the same as what we're in twenty twenties or twenty fives.
Right,
So definitely కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుందండి. The food we eat, we can't keep eating a lot of junk. ఎక్కువ తినలేము. యా, డెఫినెట్గా తింటాను నేనైతే. I have like my trainer gives me, luckily he gives me two weeks ఒకసారి one day is given out for cheat day.
cheat day.
I'm happy with that. So yes, I love what I'm doing. I love what I eat, or I love working out. I workout every day in the morning. I like workout early hours. Workout చేస్తాను ఒక five thirty I'm at the gym.
Right. మీరు ఎన్టీఆర్ బెస్ట్ బ్రదర్స్ అన్నట్టు యాక్చువల్గా, అంటే ఎమోషనల్గా సపోర్ట్ చేసుకోవటం, ఒకరినొకరు మోరల్గా నిలబడటం. సో మీ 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 బాండింగ్ అంతా ఎలాగా డెవలప్ అయింది?
బ్రదర్స్కి డెవలప్ అవుతూ ఉంటుంది. అంటే సి, ఏ బాండ్ అయినా అండి, everything is what is trust. నమ్మకం ఉండాలి. ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలి, అంతే.
మ్మ్.
Right, Arjun Son of Vyjayanthi is releasing on eighteenth of April. I I'm hoping that it becomes a blockbuster. ఈసారి హిట్కి హిట్కి మధ్యలో ఒక టూ ఇయర్స్ గ్యాప్ ఉండే, two three years gap.
ఏ ఇంకా కాదండి, నెక్స్ట్ hundred percent ఇంకో హిట్ ఇస్తాను, ట్రై చేస్తాను, I again try my best.
Yeah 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 నో గ్యాప్.
ఇంకా అలా కావట్లేదు.
Yeah, plus ఇంకోటి ఏంటంటే ఇప్పుడు యాక్టర్స్ లైఫ్ టైం పెరిగింది బేసికల్గా. Now even if you go to fifty fifty five sixty you can still be a kind of middle mid aged action hero. ఈ తెలుగు ఫిల్మ్, హాలీవుడ్ ఫిల్మ్స్లో ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు తెలుగు ఫిల్మ్స్లో that that has become a norm.
అదేంటండి ఇప్పటికీ టామ్ క్రూజ్ గారు మిషన్ ఇంపాసిబుల్ అది వస్తున్నా ఆయన ఆయన అలా పరిగెత్తేస్తున్నాడు.
అవునవును అదే అవును.
అదే లేదండి. See, it is all that the people are not worried about that. People are just looking at good films.
Yeah
No, not they are not looking at the age. It's all films, consistency.
Right.
నువ్వు పరిగెత్తగలిగితే పరిగెత్తు, కమాన్ చూపించు. ఇప్పుడు టామ్ క్రూజ్ గారు పరిగెడుతూనే ఉంటాడు ఆయన.
ఆ ఫ్లైట్ పట్టుకొని.
అది అడ్డు పట్టుకుంటే that that is that thrills him. So you know what, who cares what age he is in.
Yeah
Sir, is he looking apt for the role or not is the most important thing. Is he fit enough to run?
Ajit
Ajit గారు చూడండి సడన్గా ఎంత ట్రాన్స్ఫార్మ్ అయిపోయాడు ఆయన అలా.
yeah is doing life races చేసి యాక్సిడెంట్లు చేసేసుకొని simultaneous movies.
So his passion is there, so nice.
All the best అండి.
Yeah, thank you, bye.
bye.